ఎందుకు ఆయన అలా అంటున్నారని చెప్పి ఆయన ఆవిడతో ఇలా అంటారు, నీ విశ్వాసము నిన్ను రక్షించునని చెప్పి. వాళ్ళందరూ ఆవిడ గురించి గుసగుసలాడుకుంటున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ మాట అంటారు. అయితే ఆ వాగ్దానము తీసుకున్న తర్వాత మొదటి వారంలో అప్పుడు మా నాన్నకి బాగా ఆయన చాలా క్రిటికల్ స్టేజ్ నుంచి, అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లోనే ఆయన వెంటిలేటర్ మీద ఉన్నారు. అసలు అప్పుడు ఆయన బ్రతకడానికి కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు. కిడ్నీలు పూర్తిగా ఫెయిల్ అయిపోయాయి, హార్ట్ ప్రాబ్లం ఉంది, బీపీ తగ్గడం లేదు, ప్రతి చోట ఇవి పెట్టేశారు. ఒక ఒక పైప్ నుంచి డయాలసిస్ చేస్తూ ఉన్నారు. మరో చేతి నరానికి ఇంకో చోటేమో బీపీ తగ్గడానికి ఇంజక్షన్ ఇస్తున్నారు. అలా మొత్తం తొడకి ఎక్కడా ఇంకా ఆయనకి ప్లేస్ లేదనమాట. ఒక పక్క మళ్ళీ వెంటిలేటర్ మీద పెట్టేశారు. అసలు ఇంకా బ్రతకడానికి అవకాశమే లేదు. అయితే అటువంటి స్థితిలో సెప్టెంబర్ నుండి కూడా జనవరి వరకు దేవుడు అలా చాలాసార్లు కనీసం ఒక ఆరేడు సార్లు ఆయన వెంటిలేటర్ మీద పెట్టారు. అయితే ప్రతిసారి కూడా దేవుడు ఆయన్ని కాపాడాడు. నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానము నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గల దానివై వెళ్ళుమని వచ్చింది. బ్రదర్ గారి దగ్గరికి తీసుకొచ్చి నాన్నని జనవరి ఫస్ట్ వీక్లో తీసుకొచ్చి ఆదివారం ప్రేయర్ అయిపోయాక తీసుకొచ్చినప్పుడు బ్రదర్ గారు నోటి నుండి కూడా అదే మాట వచ్చింది. బ్రదర్ గారితో నేను అంతకుముందు ప్రేయర్ చేయించుకోలేదు, నాకు ఈ వాగ్దానం వచ్చిందని చెప్పి కూడా నేను ప్రేయర్ చేయించుకోలేదు. కానీ బ్రదర్ గారే ఆ మాట అన్నారు, మీ విశ్వాసమే మిమ్మల్ని రక్షించింది అని. అయితే నేను అనుకున్నాను, నాన్న విషయంలో దేవుడు ఈ సంవత్సరం అంతా ఆయన్ని భద్రంగా కాపాడతారు అని అనుకున్నాను. కానీ దేవుడు ఆయనకి జనవరి పదిహేను వరకు ఆయుష్నిచ్చారు. ఆయన చిత్తమై ఉంది, ఆయన తీసుకున్నారు. దేవా, మరి ఎందుకు నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, ఇది నెరవేరలేదు కదా అనుకున్నాను. అయితే అది ఆయన చిత్తమై ఉంటుంది. కానీ ఆయన అనేక సార్లు వెంటిలేటర్ మీద ఉండి అర్ధరాత్రి పూట ఆయాసం వచ్చి ఊపిరితిత్తుల్లోకి నీరు వెళ్ళిపోయి వారంలో ఒక్కసారైనా సరే అలా వచ్చి అర్ధరాత్రి టైంలో హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళము. ప్రతిరోజు అసలు ఏ రోజు ఫోన్ చేస్తారో తెలియదు, నైట్ పరిగెత్తుకుంటూ వచ్చేసేవాళ్ళు. అన్నిటి నుండి దేవుడు కాపాడాడు. కానీ ఆయన చిత్తం ఏమైందో మరి తీసుకున్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ఫైనాన్షియల్గా చాలా అనేకమైన ఇబ్బందులు, అసలు ఇంకా లోకస్తులు తీర్చలేనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాము. లోకస్తుల చేత అనేకమైన మాటలు అనేకమైన మాటలు అనిపించుకుంటూ ఉంటున్నాము.
వేరే వారి చేతిలో మోసపోవడం వలన చాలా పెద్ద మొత్తంలో డబ్బును మేము కోల్పోవలసి వచ్చింది. దానివల్ల ఆర్థికంగా చాలా మరి అప్పుల్లో కూరుకుపోవడం వలన లాస్ట్ ఇయర్ పిల్లలకి ముగ్గురికి కలిపి రెండు లక్షల వరకు ఫీజు డ్యూ ఉంది. అది నేను కట్టలేకపోవడం వల్ల ఈ సంవత్సరం పిల్లల్ని ముగ్గురిని ఎలా చేయలేదు స్కూల్కి. పెద్ద పాప మాత్రం టెన్త్ క్లాస్ అయిపోయింది కాబట్టి సర్టిఫికేట్లు ఇవ్వలేదు. అలాగే పెద్ద పాపని కాలేజ్లో జాయిన్ చేశాను, తర్వాత ఇస్తానని సర్టిఫికేట్స్. కానీ ఆవిడకి మరి బోర్డుకి సబ్మిట్ చేయాలి సర్టిఫికేట్లు, ఇంకా తీసుకురాలేదు అని వాళ్ళు చాలా ఒత్తిడి చేస్తున్నప్పుడు స్కూల్కి వెళ్తేనేమో వాళ్ళు మీరు ఫీజు కడితేనే కొంచెం కాదు కదా, మరి ముగ్గురికి రెండు లక్షల వరకు డ్యూ ఉంది ఒక సంవత్సరం ఫీజు అంతా ముగ్గురిది, అది కడితేనే మేము ఎలా చేస్తామంటున్నారు. నాకు ఈ లోకరీతిగా కూడా ఇంకా ఎటు నుంచి కూడా అన్ని దారులు మూసుకుపోయాయి, ఎటు నుంచి కూడా నాకు ఆర్థిక సహాయం అందే అవకాశమే లేదు. బ్రదర్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, నాకన్నా ఎక్కువగా బ్రదర్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అనేక సార్లు దేవా ఇంకా చాలు, ఈ జీవితం ఇంకా చాలిస్తే సరిపోతుంది, పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, ఈ బాధలు నేను పడలేకపోతున్నాను, ఈ మాటలు నేను పడలేకపోతున్నాను, చదివించలేనప్పుడు మీకు ముగ్గురు పిల్లలు అవసరమా, మీకు ఈ స్కూల్ అవసరమా అని అలాంటి మాటలు అనేక మాటలు నేను లోకస్తుల చేత పడి ఉన్నాను. దేవా మరి ఏం చేయాలి, ఆ ఈ ఆర్థిక బాధల వల్ల నా భర్త కూడా మరి డ్యూటీకి వెళ్లకుండా ఆయనకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వెళ్లకుండా ఉన్నారు. మరి నేను చేస్తున్నాను, నేను రెంట్కి వాటి వరకే సరిపోతుంది నాకు వచ్చేది, కానీ దేవుడు ఇది గత నవంబర్ కాకుండా రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి ఆయన సరిగా డ్యూటీకి వెళ్ళింది లేదు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు దేవుడు ఏ రకంగా పోషించాడనేది నాకు దేవునికి మాత్రమే తెలుసు.
ఆమేన్.
నా దగ్గర కనీసం పోషించడానికి పదివేలు కూడా లేవు.
హల్లెలూయా.
నేను రెంట్, కరెంటు బిల్లు ఇవి కట్టిన తర్వాత నా దగ్గర పోషించుకోవడానికి కూడా పదివేలు కూడా లేని పరిస్థితి. కానీ ఏ రోజు కూడా నా బిడ్డలని దేవుడు పస్తులుంచలేదు. దేవుడు మరి ఎంతో మేలు చేసి నా భర్త మనసుని మార్చి ఆయనకి డ్యూటీకి వెళ్ళడానికి మనసును అనుగ్రహించాడు.
ఆమేన్.
పెద్ద పాపకి ఇంకా లాస్ట్ మంత్ నవంబర్లో ఇంకా టైం అయిపోయింది మేడం, మీరు ఈ ఈ మంత్లో తీసుకురాకపోతే కనుక తన సర్టిఫికేట్లు స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ తీసుకురాకపోతే మీకు ఇంకా అవకాశం లేదు బోర్డుకి, అమ్మాయి ఈ సంవత్సరం ఎగ్జామ్స్ ఇంటర్ ఎగ్జామ్స్ రాయకుండానే ఉంటుంది, మేమేం చేయలేము, మా చేతిలో లేదు, మీకు చాలా అవకాశం ఇచ్చాము, జూన్ నుండి నవంబర్ వరకు ఇచ్చాము, ఇంకా నెల మాత్రమే మధ్యలో ఉంది, జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి, మేమేం చేయలేమండి, మీరు ఆపేసుకోవడమే మంచిది అన్నప్పుడు అటువంటి సమయంలో దేవుడు ఆ పాపకి మరి ఫీజు కట్టడానికి, తన ఫీజు మొత్తం క్లియర్ చేయడానికి దేవుడు నాకు ధనాన్ని అనుగ్రహించాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆ పాప సర్టిఫికేట్స్ కరెక్ట్గా లాస్ట్ డేట్ నాడు ఆ కాలేజ్లో నేను సబ్మిట్ చేయడం జరిగింది. దేవునికి వందనాలు చెప్పుకుంటున్నాను ఈ విషయం గురించి. అలాగే చిన్నపిల్లలు ఇద్దరు కూడా ఇంకా ఆ ఫీజు డ్యూ ఉండడం వల్ల వాళ్ళు ఎలో చేయలేదు, కానీ సంవత్సరం ఇంకా ఆఖరికి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇంకా స్కూల్కి పంపించకపోతే ఈ సంవత్సరం కూడా వేస్ట్ అయిపోతుంది. కానీ దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడని నేను నమ్ముతూ ఉన్నాను, ఆ విశ్వాసంతోనే ఉన్నాను. లోకస్తులందరూ చేయి విడిచినా, తల్లి తండ్రి మరచినా కూడా దేవుడు విడవని దేవుడు. ఖచ్చితంగా ఎన్నో మరణకరమైన స్థితుల్లో నుండి కూడా దేవుడు నన్ను రక్షించాడు. ఇప్పుడు కూడా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడని అనుకుంటున్నాను. మీ అందరూ చాలామంది నా గురించి ప్రార్థన చేసినందుకు మీ అందరికీ నా వందనాలు. పిల్లల చదువు విషయంలో మరి దేవుడు ధన సహాయం చేయలాగున ఈ సంవత్సరం వాళ్ళిద్దరికి వేస్ట్ అవ్వకుండా వాళ్ళు వాళ్ళని ఎలా చేయడానికి మరి ఆ మేనేజ్మెంట్కి, స్కూల్ మేనేజ్మెంట్కి మనసుని అనుగ్రహించలాగున మీరందరూ మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డల చదువుల గురించి, అలాగే అనేకమైన ఆర్థికమైన సమస్యల నుండి కూడా దేవుడు నన్ను ఖచ్చితంగా నన్ను విడిపిస్తాడు అని నమ్ముతున్నాను. మీరందరూ కూడా మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవునికి అప్పగించుకుంటున్నాను.
ఏదైనా ఏదైనా నా జీవితములో నీవే చేయగలవు. నా.